Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు ఏపీ డిఎస్సికి సంబంధించి SA-PE పోస్టులు, అలాగే పీఈటీ పోస్టులు, PD పోస్టులకు సంబంధించి వేకెన్సీ details అనేవి చూద్దాం. ముందుగా మనం ఏంటి అంటే SA-PE పోస్టులు అనేవి చూద్దాం. ఇంతకీ SA-PE అంటే ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని SA-PE teacher అనేసి అనడం జరుగుతుంది. అయితే ఈ SA-PE job కి ఎలిజిబిలిటీ ఏంటి అంటే ఎవరైతే బీపీఈడి కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు SA-PE post పెట్టుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. బీపీఈడి అంటే బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేసి చెప్తున్నాం. ఎవరిదైతే బీపీఈడి కంప్లీట్ అయిందో వారు టెట్ క్వాలిఫై డిఎస్సికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనేసి చెప్తున్నాం. ఇప్పుడు మనం SA-PE పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఇక్కడ మనకి చూస్తే గవర్నమెంట్ are ZPP, MPP అనేసి ఇచ్చారు. అంటే ఏ మేనేజ్మెంట్ లో పోస్టులు ఖాళీలు అనేవి ఉన్నాయి అనేది ఇక్కడ details అనేవి ఇచ్చారు. ప్రతి డిస్టిక్ లో ఉన్న వేకెన్సీస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనకు డిస్టిక్ కనబడుతుంది. Next SA language 1, SA Hindi అనేసి ఇచ్చారు. ఈ విధంగా మనకి చూస్తే ఇక్కడ SA-PE అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే SA-PEకి సంబంధించిన పోస్టుల వివరాలు అనేవి చూడాలి డిస్టిక్ వైజ్ గా. ఇప్పుడు ఫస్ట్ ఉన్న డిస్టిక్ మనకి అనంతపురం అనేది కనిపిస్తుంది. అనంతపురంలో SA-PE పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 143 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఇది ఏ మేనేజ్మెంట్ కి సంబంధించి అంటే గవర్నమెంట్, జెడ్పీపీ, ఎంపీపీకి సంబంధించి వేకెన్సీ details అనేవి చెప్తున్నాం. కాబట్టి అనంతపురం డిస్టిక్ లో 143 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ చిత్తూరు, చిత్తూరు డిస్టిక్ లో 86 పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరికి సంబంధించి 210 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ గుంటూరు, గుంటూరుకు సంబంధించి మనకి 166 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప, కడపకు సంబంధించి 77 పోస్టులు వేకెన్సీ ఉంది. నెక్స్ట్ కృష్ణా డిస్టిక్ 122 పోస్టులు వేకెన్సీ కనిపిస్తుంది. నెక్స్ట్ కర్నూలు, కర్నూలుకు సంబంధించి 190 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ నెల్లూరు, నెల్లూరుకు సంబంధించి 105 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రకాశం, ప్రకాశం డిస్టిక్ సంబంధించి 72 పోస్టులు వేకెన్సీ ఉంది. నెక్స్ట్ శ్రీకాకుళం, శ్రీకాకుళం సంబంధించి 81 పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ విశాఖపట్నం, విశాఖపట్నం సంబంధించి 139 పోస్టులు వేకెన్సీ కనిపిస్తుంది. నెక్స్ట్ విజయనగరం, విజయనగరం సంబంధించి 62 పోస్టులు వేకెన్సీ ఉంది. నెక్స్ట్ వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి 179 పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా మొత్తం అన్ని డిస్టిక్లకు కలిపి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూస్తే 1632 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. అంటే 1632 పోస్టుల వేకెన్సీ అనేది మనకి SA-PEకి సంబంధించి, అది కూడా మేనేజ్మెంట్ ఏంటంటే గవర్నమెంట్, జెడ్పీపీ, ఎంపీపీకి రిలేటెడ్ గా 1632 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ SA-PE పోస్టులకు సంబంధించి నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి SA-PE పోస్టులకు సంబంధించి మున్సిపాలిటీ అండ్ మున్సిపల్ కార్పొరేషన్ అనేసి ఇచ్చారు. ఇక్కడ కూడా మనం డిస్టిక్ వైజ్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం.
ఫస్ట్ మనకి అనంతపురం డిస్టిక్ ఉంది. అనంతపురంలో రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ చిత్తూరు, చిత్తూరులో పోస్టుల వేకెన్సీ ఏం లేదు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరిలో కూడా వేకెన్సీస్ లేవు. నెక్స్ట్ గుంటూరులో కూడా వేకెన్సీ అనేది లేదు. నెక్స్ట్ కడప, కడప డిస్టిక్ సంబంధించి ఐదు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ కృష్ణా, కృష్ణా డిస్టిక్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ కర్నూలు, కర్నూలుకు సంబంధించి మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ నెల్లూరు సంబంధించి రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ ప్రకాశం, ప్రకాశం డిస్టిక్ సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ శ్రీకాకుళం, శ్రీకాకుళం సంబంధించి కూడా వేకెన్సీ అనేది లేదు. నెక్స్ట్ విశాఖపట్నం, విశాఖపట్నం సంబంధించి కూడా వేకెన్సీస్ అనేవి లేవు. నెక్స్ట్ విజయనగరం, విజయనగరం సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి రెండు పోస్టుల వేకెన్సీస్ కనిపిస్తున్నాయి. వెస్ట్ గోదావరికి సంబంధించి రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా అన్ని డిస్టిక్లకి కలిపి మనకి 16 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది ఏ మేనేజ్మెంట్ అంటే మున్సిపాలిటీ అండ్ మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్గా SA-PE పోస్టుల వేకెన్సీ వివరాలు ఈ విధంగా ఉన్నాయనేసి చెప్తున్నాం. అంటే ఇంతకు ముందు చెప్పిన మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అది చూస్తే మనకి గవర్నమెంట్, జెడ్పీపీ, ఎంపీపీ రిలేటెడ్గా పోస్టుల వేకెన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంది. మున్సిపాలిటీ అండ్ మున్సిపల్ కార్పొరేషన్లో మనకి వేకెన్సీస్ అనేవి తక్కువగా ఉన్నాయనేసి చెప్పొచ్చు కంపారిజన్ చేస్తే. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూద్దాం. AP tribal welfare ashram schools, దీనిలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం. SA-PE పోస్టుల వివరాలు చెప్తున్నాం మనం. డిస్టిక్ వైజ్గా చూద్దాం. ఫస్ట్ మనకి శ్రీకాకుళం డిస్టిక్ ఇచ్చారు. ఇక్కడ ఎస్ఏపిఈకి సంబంధించి పోస్ట్ ఏమి లేదు. నెక్స్ట్ విజయనగరం డిస్టిక్ అనేది ఇచ్చారు. విజయనగరం డిస్టిక్లో కూడా పోస్టులు ఏమి లేవు. నెక్స్ట్ విశాఖపట్నం సంబంధించి ఇచ్చారు. విశాఖపట్నంలో కూడా వేకెన్సీ అనేది లేదు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి సంబంధించి ఇచ్చారు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి సంబంధించి ఒక పోస్ట్ కనిపిస్తుంది. నెక్స్ట్ వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ కృష్ణా డిస్టిక్, కృష్ణా డిస్టిక్లో వేకెన్సీ ఏం లేదు, జీరో అని కనిపిస్తుంది. నెక్స్ట్ గుంటూరు, గుంటూరుకు సంబంధించి కూడా జీరో కనిపిస్తుంది, అంటే వేకెన్సీ లేదు. నెక్స్ట్ ప్రకాశం, ప్రకాశం డిస్టిక్లో కూడా వేకెన్సీ ఏం లేదు. నెక్స్ట్ నెల్లూరు, నెల్లూరులో కూడా మనకి వేకెన్సీ ఏం లేదు. నెక్స్ట్ చిత్తూరు, చిత్తూరుకు సంబంధించి కూడా వేకెన్సీ అనేది లేదు. నెక్స్ట్ కర్నూలు, కర్నూలుకు సంబంధించి రెండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ కడప, కడప డిస్టిక్లో కూడా మనకి వేకెన్సీ లేదు. నెక్స్ట్ అనంతపురం, అనంతపురం డిస్టిక్లో కూడా వేకెన్సీస్ అనేవి లేవు. ఈ విధంగా మనకి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్లో SA-PE పోస్టులకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఆరు పోస్టులు మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి. అది కూడా మనకి ఈస్ట్ గోదావరిలో ఒక పోస్టు, వెస్ట్ గోదావరిలో మూడు పోస్టులు, నెక్స్ట్ కర్నూలులో రెండు పోస్టులు, ఈ విధంగా మొత్తం ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. ఇక్కడ అంటే మనకి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్ రిలేటెడ్గా. ఈ విధంగా మనకి ఏంటంటే SA-PE పోస్టుల వివరాలు అనేవి చెప్పాము. అంటే మనకి మూడు డిపార్ట్మెంట్లు అనేవి కనిపించినాయి. ఒకటి ఫస్ట్ ఏంటంటే గవర్నమెంట్, జెడ్పీపీ, ఎంపీపీ రిలేటెడ్గా మనకి ఎక్కువ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. Next management municipality and municipal corporation రిలేటెడ్గా చెప్పాం vacancies. Next tribal welfare ashram schools రిలేటెడ్గా వేకెన్సీస్ లిస్ట్ అనేది చెప్పడం జరిగింది. ఈ విధంగా టోటల్ పోస్టుల వివరాలు అనేవి చూస్తే ఫస్ట్ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చూస్తే 1632 పోస్టులు ఖాళీ అనేది ఉంది. ఇది అన్ని డిస్టిక్లకి కలిపి. Next municipality and municipal corporation మేనేజ్మెంట్లో మనకి మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 16 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. Next AP tribal welfare ashram schools related ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయంటే ఆరు పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా SA-PE పోస్టులకు సంబంధించిన వివరాలు అనేసి చెప్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే పీఈటీ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇప్పుడు మనం పీఈటీ పోస్టుల గురించి చెప్తున్నాం. పీఈటీ అంటే మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అనేసి చెప్తున్నాం. ఈ పీఈటీ పోస్టులకు ఎవరు ఎలిజిబుల్ అనేసి చూస్తే, ఎవరికైతే Bachelor of Physical Education complete అయిందో, అంటే బీపీఈడి కంప్లీట్ అయిందో వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పొచ్చు. అలాగే ఈ పీఈటీ పోస్ట్ ఇంకెవరు పెట్టుకోవచ్చు అంటే డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనేసి చెప్పొచ్చు. ఇంతకుముందు చెప్పిన ఎస్ఏ అనేది ఓన్లీ బీపీఈడి కంప్లీట్ అయిన వాళ్ళు, అంటే Bachelor of Physical Education complete అయిన వాళ్ళు మాత్రమే పిఈ పోస్ట్ పెట్టుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. మరి పీఈటీ పోస్ట్ అనేది బీపీఈడి కంప్లీట్ అయిన వాళ్ళు, అలాగే డిపిఈడి కంప్లీట్ అయిన వాళ్ళు ఇద్దరు కూడా పెట్టుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. ఇప్పుడు మనం పీఈటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఇక్కడ డి పాయింట్ లో మనం చూస్తే జువెనైల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్ అని కనిపిస్తుంది. దీనిలో మనకి పీఈటీకి సంబంధించి డీటెయిల్స్ అనేవి కనపడుతున్నాయి. ఇక్కడ మనకి డిస్టిక్ అనేది కనబడుతుంది. నెక్స్ట్ ఎస్జిటి పీఈటీ అంటున్నారు. మనకి పీఈటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి ఒక్కొక్క డిస్టిక్ లో పీఈటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఫస్ట్ విశాఖపట్నం సంబంధించి పీఈటీ పోస్టులు అనేవి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ ఏలూరు, ఏలూరుకు సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ కడప, కడపకు సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. ఈ విధంగా మనకి టోటల్ గా జువెనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్ లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయంటే పీఈటీకి సంబంధించి రెండు పోస్టుల వేకెన్సీస్ అనేవి కనబడుతున్నాయి. ఒకటి విశాఖపట్నం, రెండోది ఏలూరుకు సంబంధించి రెండు పోస్టులు అనేవి వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ పాయింట్ మీరు అబ్జర్వ్ చేస్తే Department for the Welfare of Differently Abled Schools అనేసి ఇచ్చారు మనకి. ఇక్కడ కూడా పీఈటీ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి ఈ డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనకి హెచ్హెచ్ స్కూల్ అనేసి, నెక్స్ట్ విహెచ్ స్కూల్ అనేసి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ హెచ్హెచ్ స్కూల్స్ సంబంధించి చూస్తే పీఈటీ పోస్ట్ అనేది ఒకటి వేకెన్సీ ఉంది. నెక్స్ట్ విహెచ్ సంబంధించి చూస్తే రెండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా పీఈటీ పోస్టులు మొత్తం ఇక్కడ డిఫరెంట్లీ ఏబుల్డ్ స్కూల్లో మనకి మూడు పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. ఇప్పుడు మనం రెసిడెన్షియల్ స్కూల్స్ లో పీఈటీ పోస్టులు వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి జోనల్ వైజ్ గా ఉంటాయి. ఒకసారి వేకెన్సీ డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి ఏపీ మోడల్ స్కూల్ అనేది కనబడుతుంది. ఇక్కడ మనకి పీఈటీ పోస్టులు అనేవి ఏమీ లేవు. నెక్స్ట్ బి పాయింట్ చూస్తే ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ అని కనబడుతుంది. ఇక్కడ మనకి పీఈటీ పోస్ట్ అనేది మిడిల్లో ఉంది. మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయంటే మూడు పోస్టులు వేకెన్సీ అనేది కనబడుతుంది. ఎడ్యుకేషన్ టీచర్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది చూద్దాం. నెక్స్ట్ మనకి ఎంజేపిఏబిసి వెల్ఫేర్ రెసిడెన్షియల్లో పీఈటీ పోస్టులు అనేవి ఏమీ లేవు. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూద్దాం.
నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది AP social welfare residential school అనేది కనిపిస్తుంది. దీనిలో మనకి పీఈటీ పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి, జోనల్ వైజ్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం జోన్ 1లో పోస్టులు చూస్తే పీఈటీకి సంబంధించి 4 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో 6 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 3లో మొత్తం 19 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ 4లో 18 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా 4 జోన్లకి కలిపి 47 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న డీటెయిల్స్. అలాగే మనకి ఈ 47 పోస్టులు అనేవి చూస్తే జనరల్ కేటగిరీ ఎన్ని పోస్టులు, ఉమెన్ కేటగిరీ ఎన్ని పోస్టులు అనేది ఇచ్చారు డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. జోన్ 1లో చూస్తే జనరల్లో 4 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే ఉమెన్కి సంబంధించి పోస్టులు ఏమీ లేవు కాబట్టి జోన్ 1 మొత్తం టోటల్ అనేది ఇటువైపున ఇచ్చారు. మనకి 4 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. అలాగే నెక్స్ట్ జోన్ 2లో మనకి చూస్తే జనరల్లో 6 పోస్టులు వేకెన్సీ ఉంది. ఉమెన్ కి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు కాబట్టి టోటల్ 6 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. నెక్స్ట్ జోన్ 3 చూస్తే మనకి జనరల్లో 10 పోస్టులు వేకెన్సీ ఉంది. ఉమెన్ కి సంబంధించి 9 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా రెండు కలిపి మనకి టోటల్ 19 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది జోన్ 3కి సంబంధించి. నెక్స్ట్ జోన్ 4కి సంబంధించి చూస్తే జనరల్లో 10 పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కి సంబంధించి 8 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. ఈ విధంగా టోటల్ మనకి 18 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. కాబట్టి 4 జోన్లకి కలిపి జనరల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 30 పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కి సంబంధించి 4 జోన్లలో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 17 పోస్టుల వేకెన్సీ ఉంది. కాబట్టి రెండు కలిపి మనకి 47 పోస్టుల వేకెన్సీ అనేది టోటల్ చూపిస్తుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి AP tribal welfare residential schools గురుకులం అనేది ఇచ్చారు మనకి. దీనిలో మనకి పీఈటీ పోస్టుల డీటెయిల్స్ అనేవి చూద్దాం జోనల్ వైజ్ గా. ఫస్ట్ జోన్ లో మనకి చూస్తే 18 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అలాగే సెకండ్ జోన్ లో మనకి చూస్తే 18 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే థర్డ్ జోన్ లో మనకి చూస్తే 48 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే ఫోర్త్ జోన్ లో చూస్తే 38 పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా 4 జోన్లకి కలిపి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 122 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్ లో కొంచెం పోస్టులు అనేవి మనకి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మొత్తం అన్ని జోన్లకి కలిపి 122 పోస్టులు పీఈటీ పోస్టులు అనేవి ఉన్నాయి. ఇంతకుముందు చెప్పిన మేనేజ్మెంట్ చూస్తే ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో 3 పోస్టులు మాత్రమే పీఈటీకి సంబంధించి వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో మొత్తం పీఈటీ పోస్టులు 47 ఉన్నాయి. Next AP tribal welfare residential schools గురుకులం సంబంధించి 122 పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే ఉన్న డిపార్ట్మెంట్లు అన్నింటిలోకెల్లా మనకి ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ లో 122 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇవి పీఈటీ పోస్టులకు సంబంధించిన వివరాలు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి అంటే పీడీకి సంబంధించిన పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 13 పోస్టులు ఉన్నాయి. జోనల్ వైజ్ గా మనకి ఇక్కడ కనిపిస్తుంది టేబుల్లో. జోన్ 1లో 6 పోస్టులు వేకెన్సీ అనేది కనబడుతుంది ఫిజికల్ డైరెక్టర్ రిలేటెడ్ గా. నెక్స్ట్ జోన్ 2లో 3 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 3లో 2 పోస్టులు వేకెన్సీ ఉంది.
జోన్ 4లో రెండు పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. కాబట్టి నాలుగు జోన్లకి కలిపి 13 పోస్టులు వేకెన్సీ అనేది పీడీకి సంబంధించి, అంటే ఫిజికల్ డైరెక్టర్ రిలేటెడ్ గా వేకెన్సీ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం SA-PE పోస్టుల వివరాలు అనేవి చూసాము వివిధ మేనేజ్మెంట్లకు సంబంధించి. అలాగే పీఈటీ పోస్టుల వివరాలు అనేవి చూసాం. ఇక్కడ కూడా మనకి మూడు మేనేజ్మెంట్లు రిలేటెడ్ గా ఉన్నాయి. పీఈటీ పోస్టులు కూడా అన్ని మేనేజ్మెంట్ లో మనం చూసాం వేకెన్సీస్ ఎలా ఉన్నాయి అనేది. నెక్స్ట్ ఫిజికల్ డైరెక్టర్ పీడీకి సంబంధించిన వివరాలు అనేవి కూడా, అంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూసాం. కాబట్టి SA-PE, PET, పీడీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయనేసి చెప్తున్నాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.